హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టాను. అమ్మవారి దర్శనం మీరు చేసుకుంటారని. లాంగ్ వీడియో పెట్టమని కూడా అడుగుతున్నారు కదా, నేను మండే రోజు పెడతానండి. అవ్వలేదన్నమాట ఇంకా లాంగ్ వీడియో. ఇక ఇదైతే బుధవారం రోజు షూట్ చేసి పెట్టుకున్నానమాట. ఆ వీడియో అనేది చేస్తున్నాను ఇక్కడ. బయటైతే మొక్కలు చక్కగా పచ్చగా ఉన్నాయి, చినుకులు పడుతున్నాయి ఈ మధ్య. చినుకులు పడుతున్నాయని సంతోషపడాలో బాధపడాలో అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇటువైపు వరి కోతలు అనేవి జరుగుతున్నాయి. ఆ మందు కూడా అవ్వలేదు ఇంకా. ఊర్లో అందరూ కూడా అవ్వలేదండి. ఆల్మోస్ట్ ఇప్పుడే మొదలుపెట్టున్నారు. ఇంకా పెద్ద వర్షం వస్తే బాగా పెద్ద వర్షం వచ్చేస్తుంది. చాలా టెన్షన్ పడుతున్నారనమాట. మా వారు కూడా ఇవాళ పొద్దున్నే వెళ్ళిపోయి ఉన్నారు. మొదలు పెట్టడం, ఇంకా మధ్యలో వర్షం వచ్చేయటం, మధ్యలో ఆపేయాల్సి వస్తుంది. ఆ బండులు కొయ్యడం వీలు పడదనమాట. ఒకవేళ కోసిన వడ్లన్నీ తడిచిపోతూ ఉంటాయి కదా. అసలు చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది. ఇంక ఇదే అదునుగా అనుకొని ఇంకా కొనేవాళ్ళు ఉంటారు కదా డలార్లు, ఇంకా చాలా తక్కువ రేటుకి అడుగుతారనమాట ఇలాంటప్పుడు. ఇంకా మనం తినబోతే ఏమో 10 రూపాయలు ఉంటుంది, అమ్మబోతే రూపాయి ఉంటుంది అనమాట. రైతులందరికీ ఇది ఉండేదే. చాలా అంటే చాలా టఫ్గా ఉంది ఇప్పుడు. ఇది ఒక్క రోజులో జరిగింది కాదు కదా. ఇంకా పంట చేతికి రావాలంటే దాదాపుగా 6 నెలల కష్టం ఉంటుందండి. అంటే భూమిని చదును చేసుకునేటప్పటి నుంచి ఇంకా విత్తనం వేసి దాన్ని నాట్లేసి ఇంక ఈ ప్రాసెస్ అంతా జరిగి చేతి పంటకొచ్చే టైంకి తెలియకుండా ఒక 6 నెలలు గడిచిపోతాయి అన్నమాట. ఇంక ఈ 6 నెలల కష్టం అంతా కూడా ఈ వర్షం ఒక్క రోజులో చాలా సమస్య చేసేస్తుంది అసలు. ఇంక తడిచిపోతే ధాన్యం చాలా తక్కువ రేటుకి అడుగుతారు, అసలు చేతి దాకా రావాలి కదా. ఇంకంత టెన్షన్గా ఉందన్నమాట ఇప్పుడు ఇక్కడ రైతులందరికీ కూడా. అదే ఇవాళ పూజ చేసుకునేటప్పుడు గణపయ్యకి అదే చెప్పుకుంటున్నాను, నాయన కొంచెం రైతులందరినీ బయట స్వామి అని చెప్పి.
మనం కూడా ఇప్పుడే జరుగుతున్నాయండి వరి కోతలు అనేవి. ఇంకా అది అయిపోయాక వేరుశనగ పంట అది కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈరోజైతే పొద్దున్నే ఇది పాపకి బాక్స్ కోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇవాళ పాపకు లంచ్కి కూడా ఇదే పెట్టేయమ్మా, చపాతీ paneer curry చేయమని చెప్పి అడిగింది. ఇక ఆమెతో పాటు ఆమె ఫ్రెండ్స్కి కూడా పెడతాను. వాళ్ళకి చాలా ఇష్టం నేను చేసే paneer curry. ఇంకా అందువల్ల ఇంకా కాస్త ఎక్కువ మొత్తంలోనే చేసి పెడతానమాట, పక్కన తన ఫ్రెండ్స్ కూడా తింటారని చెప్పి. చపాతీ చేసేటప్పుడు డైరెక్ట్గా కాకుండా మధ్యలో కాస్త నెయ్యి చుక్క వేసి అంతా స్ప్రెడ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి కాలుస్తానండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి అలా అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా కొన్ని 2 ఎక్స్ట్రా పెట్టాను. ఇంకా పాపకు కూడా paneer curry చాలా ఇష్టం. ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట. రోజు రైసే అంటే బోర్ కొట్టేస్తుంది కదా వాళ్ళకి, ఇక అందుకు. ఇక పాప వెళ్ళిపోయాక పూజ అది చేసేసుకున్నానండి. ఇక్కడ మన మొక్కలకి కాసి ఆ పూలే పెట్టుకున్నాను ఇవాళ, బయట నుంచి తీసుకొచ్చినవి లేవు. ఇవి ఆల్మోస్ట్ ఇట్లా రోజు ఇలాగే చేసేసుకుంటున్నాను. ఇంకా స్పెషల్ డేస్లో ఫ్రైడేస్ అలాంటప్పుడు బయట నుంచి ఎక్కువ తీసుకొచ్చుకున్నప్పుడు నిండుగా పెట్టుకుంటున్నాను. ఇంకా నందివర్ధనాలు, దాసాని పూలు ఇవే కదా నేను వేసున్నాను. అప్పుడప్పుడు రోజా పూలు కూడా వస్తున్నాయి అన్నమాట, అవి కూడా పెట్టుకుంటున్నాను. ఇక ఇవాళైతే ఆ రోజు ఏం చేశానంటే సంగటి చేపల పులుసు చేశానండి. కొరమైన చేపలు తెలిసిన అంకుల్ వాళ్ళు తెచ్చిచ్చారనమాట. ఇక్కడికి వచ్చేసాక చాలా వరకు రొయ్యలు చేపలు ఇవి కొనేటివి చాలా తక్కువ అండి. తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. అంటే ఎవరో ఇక్కడ రొయ్యల గుంటలు, చేపల గుంటలు అవి కూడా వరి సాగుతో పాటుగా అవి కూడా వేసుకుంటారండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా ఈరోజు సంగటి అయితే ఇంకా నేను రైస్తో కాకుండా దొడ్డు రవ్వ అంటారు చూసారా, గోధుమ రవ్వ, ఆ పెద్ద రవ్వతో చేస్తున్నానమాట. 1.5 గ్లాస్ వేసుకున్నానండి ఇక్కడ. అసలు చాలా బాగుందండి అసలు. అంటే ఎప్పుడు నూకలతో మనం అన్నంతో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి ఇలా గోధుమ రవ్వతో ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎంత రుచిగా ఉన్నిందో. అమ్మ ఎప్పుడు కూడా ఈ గోధుమ రవ్వతో కొర్రలు, ఇంకా రెడ్ రైస్ ఇలాంటివి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. మామూలు రైస్ వాడకం చాలా వరకు తగ్గించేశారమ్మ. అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు టేస్ట్ చూస్తూ ఉంటాను కదా, చాలా బాగుంటాయి. ఇంకా అమ్మ చేసినట్టుగా ఇవాళ నేను కూడా ట్రై చేశాను ఇవాళ. ఇక్కడైతే నేను రవ్వ 1.5 గ్లాసు నా చేతిలో ఉంది చూసారా చిన్న గ్లాసులో, ఆ గ్లాస్తో 1.5 గ్లాసు రవ్వ తీసుకున్నాను. దానికి ఇక్కడ పిండి వచ్చేసి 3 గ్లాసుల రాగి పిండి తీసుకున్నానండి ఇక్కడ. ఇంకా 2 కూడా మంచిగా ఒకసారి రవ్వను వాష్ చేసి నీళ్ళు పోసి పక్కన పెట్టానండి, నానుతూ ఉంటుంది. ఇక ఈ పిండిని కూడా కాస్త నీళ్లు పోసేసి జారుగా కలిపేసి ఆ మూత పెట్టి పక్కన పెడితే మనం చేపల పులుసు అది రెడీ చేసుకునే లోపల కాసేపు నానితే బాగుంటుంది అనమాట పిండి అనేది. ఇక పక్కన పెట్టుకుంటున్నాను ఇది కూడా. నేను మామూలుగా రాగి పిండి ఇంట్లో నేనే మిల్లు పట్టించుకుంటానండి. ఈసారి నిండుకుంది ఇంట్లో, ఇంకా నేను మళ్ళీ తీసుకొచ్చుకోలేదు. రాగులు అనేవి లేవు మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు చూస్తే. ఇంకా పిండి ఉండింది. ఇంకా అది 1 కిలో తీసుకొచ్చుకున్నాను ప్రస్తుతానికి. ఇంకా అదే కలిపాను ఈరోజు. అందుకే కాస్త ఎందుకో తెల్లగా అనిపిస్తుంది. అదే మనం మిల్లు పట్టించుకుందైతే కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటుంది కదా. ఇంకా అదే అనమాట ఆ పిండి, బయట తీసుకొచ్చిన పిండి. ఎంతైనా విడిగా తీసుకుంటే కొంచెం కల్తీ జరుగుతాయి అవి. మనం పట్టించుకున్నంత న్యాచురల్గా అయితే ఉండవు. ఇక ఈరోజు చేపల పులుసు, సంగటి ఈ రెండు కూడా అటికల్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతైనా నాన్ వెజ్ కర్రీస్ ఇలాంటివి అటికల్లో వండితే చాలా రుచిగా అనిపిస్తాయి. ఇక ఎప్పుడైనా సరే అటికిని ముందు పెట్టి పొయ్యి మీద మంట మీద పెట్టి ఎక్కువసేపు వదిలేయకూడదండి. అది మళ్ళీ బ్రేక్ అయిపోద్ది. ఆయిల్ పోసాక కాస్త చిన్న మంట మీదే పెట్టి అప్పుడు స్టార్ట్ చేసుకోవాలన్నమాట కుకింగ్ అనేది. ముందే పెట్టి కాస్త అది హీట్ అయ్యాక ఆయిల్ వేయటం అలాంటివి అస్సలు చేయకూడదు. బ్రేక్ అయిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ ఆయిల్ వేసాక అది కాస్త మరిగాక అది ఆవాలు, మెంతులు అవి వేసి చిటపట్లాడాక ఇంకా ఆనియన్ ముక్కలు వేసుకున్నాను అక్కడ. ఫస్ట్ కొన్ని ఆనియన్ ముక్కలు ఎర్రగా వేగితే పులుసు అనేది కాస్త రుచిగా ఉంటుంది. అవి ఎర్రగా వేగాక ఆ తర్వాత కొన్ని ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు, కరివేపాకు అవి వేసుకున్నాను అక్కడ. ఇంతకుముందు కూడా చాలాసార్లు మా నెల్లూరు చేపల పులుసు చూపించున్నాను. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి ఇక్కడ. ఇంకా కళ్ళుప్పు వేసుకుంటానండి ఎక్కువగా నేను. ఇంకా ఇవాళ మన ఇంట్లో నిండుకుంది, ఇంకా అందుకని సాల్ట్ వేసాను అక్కడ. ఈ నెల్లూరు చేపల పులుసులో ఏంటంటే చింతపండు పులుసు ఎక్కువ వేస్తాం కదా, ఇంకా కారం కూడా కాస్త ఎక్కువే పడుతుంది, కారం ఉప్పు అనేది. ఇంకా తప్పకుండా పచ్చి మామిడికాయ అనేది వేసుకుంటాం అనమాట. ముందే ఎక్కువ చింతపండు నీళ్ళు పోసేయకూడదండి. జస్ట్ చేపలు కాస్త అట్ట మునిగే వరకే పోసుకోవాలి. మళ్ళీ చేపల్లోంచి నీళ్ళు ఊరుతాయి కాబట్టి. ఇంకా అలాగే ఇంతకు ముందు వీడియోస్లో వచ్చిన కామెంట్స్కి కూడా ఇందులో రిప్లై అనేది ఇస్తానండి. ఇంకా మొన్న నేను ఇంట్రడక్షన్ వీడియో చేసినప్పుడు ఆ రోజు ఎల్లో శారీ కట్టుకున్నాను కదా, శారీ డీటెయిల్స్ అడిగారు. అది నేను ఆన్లైన్లో తీసుకుంది కాదండి, ఇక్కడ నేను లోకల్ షాప్లో తీసుకున్నాను అనమాట. చూడ్డానికి అది పట్టు శారీలాగా కనిపిస్తుంది కానీ నార్మల్ శారీ అండి. పట్టు శారీ లాగా లుక్ ఉంది అంతే, అది నార్మల్ శారీ అనమాట. చాలా తక్కువ కాస్ట్ కూడా అది. లోకల్ స్టోర్లో తీసుకున్నాను నెల్లూరులోని. ఇంకా అలాగే ఒక షార్ట్ వీడియోకి ఒక బ్లూ టాపు కాస్త లాంగ్గా ఉండేది, కింద వైట్ ప్లాజో వేసుకున్నాను రీసెంట్గా పెట్టిన షార్ట్ వీడియోస్కి. అది కూడా లింక్ అడిగారండి. అది కూడా నేను వెస్ట్ సైడ్లో తీసుకున్నాను. సెట్ కాదు అది, విడివిడిగా తీసుకొని పేరప్ చేసుకున్నాను అనమాట. అది వెస్ట్ సైడ్లో తీసుకున్నాను అదనమాట. నేను ఆన్లైన్లో తీసుకున్న ఉంటే తప్పకుండా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి ఏదైనా.
ఇదిగోండి, జస్ట్ అట్లా మునిగే వరకు పెట్టుకోవాలి. ఇది మళ్ళీ మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేశాక ఖచ్చితంగా నీళ్ళు అవన్నీ ఊరుతాయన్నమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా! ఈ కొరమేను చేపలు ఇలాంటివి ఇక మంచి రుచితో ఉంటాయండి ఆ చేపలనేవి. నిజంగా ఆ రోజు భలే బాగా కుదిరింది. ఇంక తర్వాత నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా! ఇంకొక 10 డేస్ నాన్ వెజ్ అవేం చేయను. ఇంక ఇంట్లో వాళ్ళు ఊరుకోకపోతే ఇంక వాళ్ళకి తప్పదు. ఇంక నేను ఏదన్నా చేసి పెట్టాల్సొస్తది ఆమ్లెట్లు అలాగా. నేనైతే తిననండి. పూజ చేసుకుంటాను అమ్మవారికి. ఇంకా ఇక్కడ సంగటికి ఇప్పుడు అది రవ్వ బాగా నానిపోయింది. ఇంక దాంట్లో ఆ వాటర్ 1.5 గ్లాస్‌కి ఒక 4 గ్లాసులు నీళ్ళు పోసి పెట్టాను. ఆ పిండి పోసి కలిపాక నాకు నీళ్ళు సరిపోలేదండి. మళ్ళీ ఇంకో గ్లాసు వేడి వేడి చేసుకొని ఆ వాటర్ యాడ్ చేశాననమాట. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందక్కడ. అందుకని మీరు ఆ 1.5 గ్లాస్‌కి 5 గ్లాసుల వరకు నీళ్ళు పడతాయండి. 5 గ్లాసుల నీళ్ళు పోసుకోండి ముందుగానే. ఇంకా తొందరగా ఈజీగా కుక్ అయిపోద్ది ఇదైతే. రవ్వలో నీళ్లు పోసి నానబెట్టి ఉంచాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోద్దండి. ఒక్కసారి మనం చేతి వేలుతో అలా పట్టుకొని చూస్తే కుక్ అయిందా లేదా అర్థమవుద్ది కదా! అప్పుడు మనం రాగి పిండిని కలుపుకోవాలనమాట. రాగి పిండిని పొడి పొడిగా కూడా పోసి కలుపుతారండి. కాస్త అలవాటు లేని వాళ్ళకి ఉండలు కడతా ఉంటది కదా! అలా కాకుండా ఉండాలంటే ఇట్లా వాటర్‌లో కలిపి పోసుకుంటే ఉండలనేవి పెద్దగా కట్టవు. అయినా సరే జాగ్రత్తగా కలుపుకోవాలండి ఇట్లా కూడా మనము. ఇంకా నీళ్లు సరిపోలేదు అనిపిస్తే మాత్రం కాస్త గోరువెచ్చని నీళ్ళు వేడి చేసి పక్కన అవి యాడ్ చేసుకోవచ్చనమాట. ఇంకా పిండి పోసిన తర్వాత చిన్న మంట మీదే పోసి కలుపుకోవాలండి. అడుగంటేస్తా ఉంటది లేదంటే. ఇక పక్కన చేపల పులుసు కూడా రెడీ అవుతా ఉంది. చేపల పులుసులో అస్తమానం గరిటెని పెట్టి తిప్పకూడదు, ముక్కలు ఇరిగిపోతాయి కదా! ఇంకా అందుకని అలా తిప్పుతున్నానక్కడ. ఇక చేపల పులుసులో కూడా ఫైనల్‌గా నేను ఆ క్లిప్పింగ్ కూడా చూపించలేదు. ఇంతకుముందు చాలా డీటెయిల్‌గా చూపించున్నానని చెప్పి. కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, ధనియాలు ఇవి 3 కూడా చిన్న మంట మీద మంచిగా వేయించేసుకొని, ఆ పొడిని కలుపుకుంటానండి. చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తదనమాట. చివర్లో పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా మంచిగా చాలా బావుంటది టేస్ట్ అనేది. ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇక సంగటి కూడా చాలా బాగా వచ్చిందండి అసలు. ఎప్పుడు చేసుకునే బియ్యంతో, నూకలతో కాకుండా ఇలా రవ్వతో ట్రై చేసి చూడండి. చాలా బాగుండిందసలు ఆ రోజు.
ఇక భోజనం అది చేసేసాక ఇంకా కొన్ని ఇంట్లో లేవనమాట. ఇంకా ఆనియన్స్ అట్లాంటివి ఇంకా ఇన్‌స్టాలో ఆర్డర్ పెట్టుకున్నాను. అవి వచ్చాయి ఇప్పుడే. అవి సర్దుకుందాం అనుకుంటున్నాను ఇక్కడ. ఈ ఇన్‌స్టా ఇవి వచ్చేసాకండి ఎంత ఈజీగా ఉందో కదా మనకి. పొద్దున్నే ఇంక వంట స్టార్ట్ చేస్తాం అనంగా ఆనియన్, టమోటా లేదన్నా ఇంకా ఫోను తీసుకొని అలా నొక్కేస్తే ఇలా చిటికలో వచ్చేస్తున్నాయి కదా! చాలా ఈజీ అయిపోయింది. అప్పట్లో లాగా ఇంకా పక్కన వాళ్ళని ఎవరిని అడిగే పనే లేదిప్పుడు. <chuckles> మొన్న ఈ మధ్య నేను ఒక షార్ట్ వీడియో చూశానండి. రూ. 5 పుదీనాకు, కొత్తిమీరకు ఇట్లా ఇన్‌స్టాలో ఆర్డర్ పెట్టాలని చూస్తారనమాట. ఇంకా ఆఫర్‌లున్నాయని, అదున్నాయని చెప్పి ఆల్మోస్ట్ 5000 దాకా బిల్ చేసేస్తారు. <chuckles> అది చాలా కామెడీగా చాలా బాగా చేశారు. ఆ వీడియో చూసాక చాలా నవ్వుకున్నాను నేను. కానీ మనం జాగ్రత్తగా మనకి ఏది కావాలో అవి చేసుకుంటే సరిపోద్ది. మినిమమ్ ఒక రూ. 100 అలా బిల్ చేస్తే మనకి వాళ్ళు తీసుకొచ్చే చార్జెస్ కూడా తక్కువే ఏస్తారనమాట. తొందరగా వెంటనే వచ్చేస్తాయి కదా! ఇంకా ఈ ఆనియన్ స్టాండ్ అన్నీ ఒకసారి ఇలా సర్దుకునేటప్పుడు ఫ్రెష్‌గా పోసుకునేటప్పుడు ఒకసారి ఇవన్నీ కూడా తుడిచిపెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఈ స్టాండ్ అనేది ఇంతకుముందు కూడా చూపిచ్చున్నాను, చెప్పున్నానండి. అడుగున్నారనమాట అంతకుముందు ఎక్కడ తీసుకున్నారని. ఇది నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. తీసుకొని కూడా ఇది 1 ½ ఇయర్ అయిపోతుంది. చాలా బావుందండి ఇదైతే. అంటే మూవ్ అవుతది. పైంది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇటు పక్కకొచ్చేస్తదనమాట. తీసుకోవచ్చు. మూవ్ అవుతదనమాట. మనం ఇలా తిప్పుకోవచ్చు దాన్ని. ఇలా. పైగా కింద కూడా వీల్స్ ఇచ్చారు. చక్కగా బావుంటది. ఇంక ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను. నేను ఇలా 2 స్టెప్స్ ఉండేది తీసుకున్నాను. మనకి ప్లేసు తక్కువే ఉంటదక్కడ. ఆ హైట్‌కి సరిపడా నేను 2 స్టెప్స్ తీసుకున్నాను. 3 స్టెప్స్, 4, 5 ఇలా కూడా ఉంటాయి. నేను 2 సరిపోతాయిలే మనకి అక్కడ ఆ ప్లేస్‌కి తగ్గట్టుగా తీసుకున్నాననమాట. అదే ప్లేస్‌లో అరేంజ్ చేసేసుకున్నాను గట్టు పైనే. మళ్ళీ కింద పెడితే అడ్డుగా ఉంటదని చెప్పి. నేను చూసి మళ్ళీ ఏదన్నా ఎవరన్నా అడుగుతారేమో లింక్ చూసి నేను పెడతానండి. మన మన ఈ వీడియో కిందే పెడతానిక్కడ. బావుందయితే చక్కగా. కింద ఆనియన్స్ పోసించుకుంటాను. పైన ఈ పొటాటోసు, వెల్లుల్లిపాయలు వేసించుకుంటాననమాట. ఆ పైన కూడా కొంచెం అట్లా స్టోరేజ్‌లాగా వచ్చింది కదా! ఇంకా అక్కడ అలా వదిలేయకుండా దానిపైన నేను జాడీలు పెట్టుకుంటాను. చూడ్డానికి కూడా లుక్ బావుంటది కిచెన్‌లో అని చెప్పి. ఆ జాడీలు పాత జాడీలుంటే అందులో సర్దుకుంటాననమాట. ఇట్లా మూవ్ అవుతా ఉంటది. నేను ఎక్కువగా మార్కెట్ నుంచి అన్నీ తీసుకొచ్చుకుంటానండి కూరగాయలు ఇవన్నీ కూడా. ఇంకా ఎప్పుడైనా అందుబాటులో లేవు అన్నప్పుడు ఇంక ఈ ఆనియన్స్ ఇట్లాంటివి పొటాటోస్, వెల్లుల్లిపాయలు ఇలాంటివి ఇన్‌స్టాలో ఆర్డర్ పెట్టుకుంటా ఉంటాను. మరీ అత్యవసరమైన ఏదైనా కావాల్సినప్పుడు.
ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా బోర్ కొట్టిందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అన్నీ కూడా తప్పకుండా తెలియచేయండి కామెంట్స్ ద్వారా. ఇక నెక్స్ట్ మనం మళ్ళీ నిన్న టెంపుల్కి వెళ్ళాను కదా, రాహుకాల దీపం గురించి అంతా కూడా వివరంగా నేను వీడియో అనేది పెడతానండి. ఉంటానండి. Thank you.